హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthan vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మా ఊరికైతే వచ్చాను. బస్సు దిగి మా తమ్ముడు కోసం వెయిట్ చేస్తున్నాను. మా తమ్ముడు బండి వేసుకొని వస్తాననేసరికి ఇంకా సర్లే అలా నడిచినట్లుంటుంది అని అనేసి నేనైతే నడుస్తున్నాను. మా తమ్ముడు రానీలేననేసి అదిగో దూరంగా అయితే వస్తున్నాడు చూడండి మా తమ్ముడు. నువ్వైతే రావద్దక్క, అక్కడే కూర్చొని ఉండు అన్నాడు. నేనే వినలేదు. ఇంకా సర్లే ఇంటికి పోయేసి మళ్ళీ మడి దగ్గరికి అయితే వెళ్దాము అని అనేసి అయితే అన్నాడు. ఇంకా మా మడి దగ్గరికి అయితే వెళ్ళాలండి. అక్కడ టమాటా చెట్లు అవి నాటినారు. ఇంకా రోడింటి అయితే చీక్ పూలు చాలా బాగున్నాయి. హుసేన్ స్లోగా పోని చీక్ పూలు అయితే వీడియో తీసుకోవాలి అన్నాను. సర్లే అక్క అన్నాడు. ఇంక ఇంతలో సీతాఫలం చెట్టు అయితే కనపడింది. ఆ చెట్టు చూడంగానే ఇంకా ఆపు ఆపు అని చెప్పినాను. ఏమైందక్క మళ్ళీ అంటే, నాయనా సీతాఫలం చెట్టు ఉంది, చెట్టు నిండుకు కాయలున్నాయి, అదైతే వీడియో తీసుకుందాము ఆపు అన్నాను. ఆపినాడు. ఇదిగో చూడండి కొమ్మ కొమ్మకి అయితే కాయలు ఉన్నాయి. నేనైతే ఇంకా వీడియో తీసుకోవాలని అయితే తీసుకునేస్తున్నాను. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే పొలం దగ్గరికి అయితే వచ్చేసినామండి, మడి దగ్గరికి. ఇంకా వీడియో అంతా లెంత్ ఎంత ఎందుకు లేననేసి అంతా ఇంటికి పోయింది అయితే తీయలేదండి. ఇదిగో ఇంకైతే మా పొలం దగ్గరికి మడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ చాలా పెద్ద పెద్ద కంపలంతా మలిచిపోయి చిక్కు చిక్కు ఉంటే అదంతా క్లీన్ చేశారు. ఇంకా చూడండి ఆ దూరంగా కనపడుతుంది టమాటా చెట్లు అయితే కట్టి నాటినారు. అదే మాది మడి అయితే. ఇంక ఇక్కడ కంపనేడిగాయల చెట్టుని చూడండి. కంపనేడిగాయలు అంటే నాకు చాలా ఇష్టము. ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పినా కదా. అవైతే ఇంకా అవి పచ్చి చింతకాయలు కంపనేడిగాయలు అయితే గన పచ్చడి దంచుకొని తింటే ఉంటుంది, ఉప్పు మిరపకాయ వేసి అంత బాగుంటుంది. భలే తినేవాళ్ళమండి మేమైతే ఆవులు మేపుతూ. కానీ ఇప్పుడైతే పులుపు అంటే కాదు, అస్సలు అలర్జీ అయిపోయింది. పులుపు తింటే చెవులు మూసుకుపోతాయి, అలా అయిపోయింది. ఇంక ఇక్కడే అండి మా మల్లో అయితే టమాటా నాటినారు మా పెద్దమ్మ వాళ్ళు. మా పెద్దమ్మ అయితే కూరకైతే కాయలు కోసుకోమా అన్నది. వద్దులే పెద్దమ్మ, నేను మోసుకొని వెళ్ళలేను, అక్కడే తీసుకుంటాలంటే, అయ్యో ఫ్రెష్గా మన మల్లో పండినయి నీకు లేని సొత్తా అని చెప్పేసి కోహిచ్చింది బలవంతంగా అయితే. చూడండి ఎన్ని కాయలు అయితే కోహిచ్చిందో, చాలా బాగున్నాయి కదా. ఫ్రెష్గా మల్లో పండించిన కాయలు. ఇంకా అలాగే చింతాకు చూడండి, ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ వీడియోల్లో చెప్పినాను. చింతాకు అయితే కోసుకున్నాను అక్కడ కట్టపైన అయితే. సరే అండి, బాయ్ అండి అందరికీ. మా వీడియో కనుక నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి టమాటాలు ఫ్రెష్ కాయలు ఎంత బాగున్నాయో అన్నది. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి.